mynampellihanmantharao గారి కరుడుగట్టిన అభిమానిని మరి వాళ్ళ తమ్ముని. ఈ ముఖ్య కారణం ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఇది మా దౌర్భాగ్యం. వాస్తవానికి ఒక నీచ్ కమీనే లుచ్చా లఫంగా పాడి koushikreddy అన్న దద్దమ్మ డకోటగాడు ఇవాళ మళ్ళా మా పేరు ప్రస్తావించి, మైనంపల్లి అన్న పేరు ప్రస్తావించి మాట్లాడడం జరిగింది. అరే koushikreddy, నువ్వు రాసుకో, ఇవాళ కాసుకో. నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్న మంచి నాయకులు కడియం శ్రీహరి గారు, కడియం శ్రీహరి గారి కోసం ఎట్లా పడితే అట్లా మాట్లాడతారు. హైదరాబాద్లో ఎన్నో సంవత్సరాల నుంచి ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఉన్న దానం నాగేందర్ గారు, తన కోసం నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడతావు. మొన్న మొన్న ఇవాళ నువ్వు ఎవరికైతే ఎట్టి చాకరీ చేస్తున్నావో, ఇవాళ ఎక్కడైతే చెంచాగిరి చేస్తున్నావో, వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న మాజీ స్పీకర్ గారు పోచారం శ్రీనివాసరెడ్డి కోసం ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు. మళ్ళా ఇవాళ మా పేరు మైనం, మరి ముఖ్యంగా మైనంపల్లి అన్న పేరు ప్రస్తావించి ఏదో అల్వాళ్ళ తిట్టిండట, తిట్టరట, యాభై వేలతో ఓడిపోయాడట. ఏం మాట్లాడుతున్నావురా? హైదరాబాద్ ప్రజలు మీ దొడ్డుముకోడు మాజీ ముఖ్యమంత్రి గారు వారు చేసిన కథలకి మోసపోయిరు. మీకు నిజంగా నిజాయితీ ఉంటే మీ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు హైదరాబాద్ లో అని కాలర్ ఎగరేస్తున్నారు కదా సన్నాసి, ఇవాళ మీ పార్టీ ఎమ్మెల్యేలను రాజీనామా చేయమని చెప్పు. రాజీనామా చేసిన తర్వాత ఇవాళ గెలుస్తారా గెలవరా చూసుకుందాం, ప్రజలు నిర్ణయిస్తారు. ఏం మాట్లాడుతున్నావురా భయ్ నువ్వు? నాలుగు కోట్ల రూపాయలు ప్రజలకు హైకోర్టులో ఉద్యోగాలు పెట్టిస్తా అని చెప్పిన విషయం వాస్తవం కాదా? దొంగ, మోసాలకి మోసగానిరా నువ్వు. మహిళా లోకంని నిన్నటికి నిన్న చీరలు గాజులు చూపించి కించపరిచినావు. ఎలక్షన్లో బిడ్డని ఇంత ఇంట్లో సంసారం తీసుకొచ్చి బయట పెట్టినావు. అంటే నీ అంత లుచ్చాగాడు ఎవడని ఉంటాడు ఆరాబై? నువ్వు ఎమ్మెల్యేవా? ఎన్ని రోజులైందా నువ్వు ఎమ్మెల్యే అయ్యి? నువ్వు మాట్లాడే మాటలేంది? నీ బ్రోకరిజం ఏం చెప్పాలి నారాబై? ఏడ బ్రోకరిజం చేస్తావు, ఏడ కోవర్ట్ పనులు చేస్తావు? నేను ఇవాళ మరీ ముఖ్యంగా ఒక విషయం పోలీస్ అధికారులను రిక్వెస్ట్ చేస్తున్నా. స్పెషల్లీ ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ చేసే అధికారులను నేను రిక్వెస్ట్ చేస్తున్నా. పెద్దమ్మ తల్లి గుడి దగ్గర, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి గుడి దగ్గర వీని ఒక బిల్డింగ్ లో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మొత్తం ఆడికేంచే ఫోన్ ట్యాపింగ్లు మనం ముఖ్యమంత్రి revanthreddy గారిని ఆయన ఫోన్ ట్యాపింగ్లు చేసి ఆ నుంచే ఇదంతా కార్యాచరణ నడిపించారు వీళ్ళు.
వీడు మా కోసం మాట్లాడే స్థాయి అవింది koushikreddy. అరే mynampellihanmantharao కోసం ఒక్క విషయం ఇవాళ నేను వివరి వివరించదలుచుకున్నా. నేను కోలన్ అమర్నాథ్ రెడ్డిని. తెలంగాణ ఉద్యమంలో నా మీద దాదాపు ఎన్నో కేసులు ఉన్నాయి. నీకంటే మరీ సిన్సియర్గా నువ్వు ఏ పార్టీలో అయితే ఉన్నావో ఆ పార్టీ వాళ్ళ కోసం, ఆ పార్టీ ఆ మాజీ ముఖ్యమంత్రి కొడుకు కోసం నేను కష్టపడ్డా, చాలా సిన్సియర్గా ఉన్నా, ఉద్యమకారుణ్ణి అని ఒక పేరు నాకు ఉన్నది. నేను ఇవాళ మీడియా సమక్షంలో అడుగుతున్నా, నువ్వు చేసే ఈ లుచ్చా పనులు, నువ్వు చేసే ఈ ఏవైతే క్రెడిట్ నాకు వస్తుంది, ఏది మా ఎవరి మీద మాట్లాడినా క్రెడిట్ నాకు వస్తుంది, రేపు రాబోయే కొన్ని రోజులలో మా ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వస్తే నేనేదో అయితా అని ఏదైతే నువ్వు కలలు కంటున్నావో బిడ్డ, మైనంపల్లి సైనికులు ఇక్కడ ఉన్నారు, mynampellihanmantharao గారు మా వెనకాల ఉన్నారు. మీ ప్రభుత్వం వచ్చేది లేదు, పీగేది లేదు. కొన్ని రోజులైతే ఆడే వీక్తాడు. ఏం మాట్లాడుతున్నావు బే భోసడికే? ఏమో ఇట్లా చూపిస్తున్నావు మీడియాకి, మీడియాకి ఇట్లా చూపిస్తున్నావు. ఏం చూపిస్తున్నావురా? దానికే ఇటుకరాయి కడతాం బిడ్డ, చెప్తున్నా నేను, దానికే ఇటుకరాయి కడతాం. ఎండుకారం వేసి ఇటుకరాయి కడితే తెలుస్తుంది బిడ్డ నీకు. పెద్ద పీకుడు కానివని పెద్ద కథలు ఉన్నాయి నీవి, నీ తమాషా. నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అరే లండన్లో చదువుకునే టైంలో, లండన్లో జాబ్ చేసే టైంలో తెలంగాణ కోసం మనం ఏదో ఒక మన మన రోల్ ఉండాలి అనే ఉద్దేశంతో ఉద్యోగాలు ఇచ్చిపెట్టుకొని నీకంటే సిన్సియర్ గా పనిచేసిన వాళ్ళం రా. అదే ktr కోసం నీకంటే సిన్సియర్ గా పనిచేసినాం. వాడో తోపు, వానికి వాని కృషి చేయడానికే నువ్వో తోపు కానివి, పచ్చగానివి. koushikreddy, రేపు పదకొండు గంటలకి నువ్వు ఏదైతే మేడ్చల్కి రాబోతున్నావో, నువ్వు మేడ్చల్కి వచ్చే ముందు ఈ మేడ్చల్ హైదరాబాద్ డిస్టిక్ బార్డర్ లో బోయిన్పల్లి దగ్గర మైనంపల్లి కరుడుగట్టిన అభిమానులు, మైనంపల్లి సైనికులు congress పార్టీ తరఫున మేము అక్కడ ఉంటాము. మీకు స్వాగతం చెప్పి మీరు ఎక్కడ పోతారో పోరు ఆడ నుంచి. మీకు ఆడ చెప్పుల దండలు వేస్తామా, ఇంకేమైనా వేస్తామా, ఆడ చూసుకుందాం. ఇక తిరుగుడు కొట్టుడు ఇవాళ నీ ఇంట్లో ఏదైతే సంఘటన జరిగిందో అది నథింగ్ రా బేటా. రెండు రాళ్ళు కొడితేనే ఓ పెద్ద పరిశాన్ అవుతున్నావు. రేపు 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 పొద్దుగాల పది గంటలకి నువ్వు బోయిన్పల్లి మీదకి మేడ్చల్ పో, మేము ఆడ నీకు స్వాగతం చెప్తాం. చెప్పిన తర్వాత ఏందో తెలుసుకుందాం, నువ్వా నేనా.
నీ ఇంట్లో గుసాయించి రెండు రాళ్ళు కొట్టగానే అంత బాధపడుతున్నావే. తక్షణమే ఆ ktr స్పందిస్తాడు ట్విట్టర్లా, తక్షణమే ఆ hareeshrao స్పందిస్తాడు. అరే మీకు నిజంగా దమ్ముంటే రా భయ్, మమ్మల్ని అన్నారు కదా మల్కాజ్గిరిలో ఓడిపోయినామని, సరే ఆ దురదృష్టం పబ్లిక్ నమ్మిర్రు. ఆడ దొంగ ఓట్లు చేపించుకుండు ఈడో దొంగ రాజశేఖర రెడ్డి గారు. ఆ దొంగ ఓట్లు చేపించుకొని మీరు ఏ రకంగానో సరే ప్రజలు కూడా kcr ఏదో హైదరాబాద్ ఉద్ధరించిండని నమ్మిర్రు. ఇప్పుడు ప్రజలకు రియలైజేషన్ ఉందిరా భయ్, పబ్లిక్ రియలైజ్ అయ్యింది. ఇప్పుడు యాభై వేలు కాదు లక్ష మెజారిటీతో గెలుస్తాం. సరే మల్కాజ్గిరి పక్కకు పెట్టు ఒక్క నిమిషం, సిద్దిపేట రాజీనామా చేపి, సిరిసిల్ల రాజీనామా చేపి, నువ్వు ఏ నీ హుజూరాబాద్ రాజీనామా చేయి, నువ్వు ఏడంటే ఆడ మేమే పోటీ చేస్తాం. చిత్తు చిత్తు ఓడిపోతారు బిడ్డ మీరు, చిత్తు చిత్తు. వారియర్స్ రా మైనంపల్లి అభిమానులు అంటే వారియర్స్, mynampellihanmantharao గారు అంటే వారియర్ రా భయ్. ఉద్యమం టైంలా మేము ఇక్కడ టిఆర్ఎస్ పార్టీ కోసం ఉద్యమం కోసం కష్టపడుతుంటే మెదక్ డిస్టిక్ లా తను ఒక్కడే ఎమ్మెల్యే టీడీపీ నుంచి, తను ఒక్కడే అందరికి జవాబు చెప్పి ఒక్కడే ఏకైక ఎమ్మెల్యే ఆ మెదక్ డిస్టిక్ మొత్తంలా. అరే ఆయన ముందు నుంచి వారియర్ రా భయ్, ఆయన సాహసం, ఆయన జీవితమే సాహసం. మేమంతా కష్టపడి సిన్సియర్ గా ఉంటే మమ్మల్ని రోడ్ పాలు చేసిన ktr, నీ చెంచాగానికి చెప్పు, మాతోటి పెట్టుకుంటే మంచిది కాదు. నువ్వు నీ చెంచగాడు.